Welcome to JVK news. నేను మీ జొన్నగడ్డ విజయ్ కుమార్. ఈరోజు ఏ కూర వండాలన్నా, ఏ కూరకు సంబంధించి తాలింపు వేయాలన్నా అందులో ప్రధానంగా ఉల్లిపాయ అనేది కీలక పాత్ర వహిస్తూ ఉంటుంది. అంతటి ప్రాధాన్యత ఉన్న ఉల్లిపాయ రోజు రోజుకి ధరలు పెరిగిపోతూ ఉండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఏ కూర వండాలన్నా, ఏ కూరకు తాలింపు వేయాలన్నా ఉల్లిపాయ పాత్ర కీలకం. ఉల్లిపాయ లేనిదే కూర రుచి రాదు. అంతటి ప్రాధాన్యత ఉన్న ఉల్లిపాయ ఇప్పుడు రేటు పెరిగి రోజు రోజుకు ఆకాశాన్ని అంటుతుంది. ఉత్పత్తులు తక్కువగా ఉండటం, డిమాండ్ ఎక్కువగా ఉండటంతో వాటి ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. రైతు బజార్లో కిలో 40 రూపాయలు ఉండగా బహిరంగ మార్కెట్లో 50 నుంచి 60 వరకు ధర పెరుగుతూ ఉంది. భవిష్యత్తులో వీటి ధర ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో అత్యధికంగా ఉల్లి సాగు అవుతుంది. ఏటా 87,500 ఎకరాల్లో ఖరీఫ్, రబీ సీజన్లో రైతులు పంట పండిస్తారు. అదేవిధంగా మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో కూడా ఉల్లి సాగు చేస్తారు. అయితే ఆంధ్ర రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో తీవ్ర వర్షాభావ పరిస్థితుల వల్ల ఉత్పత్తి తగ్గిపోయింది. అదేవిధంగా మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలలో అధిక వర్షాలకు పంట దెబ్బతినటువంటి పరిస్థితుల వల్ల ఈ ఏడాది ఉల్లిపాయ ధరలు గణనీయంగా పెరిగాయి. ఉల్లి ధరలు నియంత్రించేందుకు కేంద్రం ముందస్తు చర్యలకు ఉపక్రమించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రధానంగా ఎగుమతులపై నిషేధం విధిస్తూ, అలాగే ప్రజలకు వాటిని సబ్సిడీ రూపంలో అందిస్తే ప్రజల నుంచి వ్యతిరేకత లేకుండా ఉంటుంది. JVK NEWS, ప్రతి అక్షరం సామాన్యుడి పక్షం.